పాపంపేట పంచాయతీ అంట దాదాపు పది రోజులు మనం డోర్ టు డోర్ క్యాన్వాస్ కూడా చేశాను. చేసినప్పుడు కూడా ఈ ఏరియాకి వచ్చినప్పుడు కొంతమంది చాలా మంది కూడా ఒక పేపర్ రాలేదక్క, పేపర్ రాలేదక్క అన్నారు. ఏ పేపర్ రాలేదు అని కూడా అడిగాం. అంటే దీని గురించి అంతా కూడా నాకు తెలుసు. ఇంకా పేపర్ రాలేదంటే అడిగితే కూడా చెప్పాము. పేపర్ రాలేదు మళ్ళీ మీరు ఇబ్బంది పడతారని చెప్పింది నాయకుడు ఎవరంటే అది తోపు బ్రదర్స్ చెప్పాడు. ఎందుకంటే ఈ ఇల్లు ఎప్పుడో ఆ రోజునే కొట్టేసి మొత్తం భూమి లేకుండా చేయాలనేది ఆలోచన ఉంది. జాయింట్ కలెక్టర్ కలెక్టర్ గారు కూడా బోర్డు కూడా వేసి ఇవన్నీ కూడా తీసేయాలా, మీరు పట్టాలు లేవని చేశారు. ఆ రోజు హడావుడిగా మేము కూడా మాట్లాడి మన లీడర్లు కూడా అక్కడికి రావడం, నేను జేసీని కలెక్టర్ ఇద్దరిని ఇంటికి పిలిపించి దీని గురించి వివరంగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి మళ్ళీ దీనికి పరిష్కారం కూడా చేశాం. ఎవరైనా సరే నా వాళ్ళ ఇల్లు మీరు జేసీబీ ఆడ పెట్టారంటే నేను మంత్రి అనేది కూడా చూడ, నేను పక్కన పెట్టి నేను నా వాళ్ళకి నేను అడ్డం నిలబడతా. రండి అయ్యా, ఎవరైనా సరే అధికారులు కానీ ఎవరైనా సరే మీరు రండి, నా వాళ్ళది ఎవరిదైనా ఒక చిన్న ముక్కమైనా కూడా నేను ఊరుకోనని ఆ రోజు అధికారులు కూడా ఎదిరించింది కూడా మేమే అని కూడా చెప్తున్నాం. కానీ చాలా వరకు కొంతమంది వైఎస్ఆర్ నాయకులు కానీ ఈ ప్రభు ఈ ఏరియాలో ఉండే వైఎస్ఆర్ నాయకులు కానీ తోపు బ్రదర్స్ వాళ్ళందరూ మీకు అబద్ధాలు కూడా చెప్పారు. అబద్ధాలు చెప్తే మీరు అవే చాలా తీపి కబర్గా ఉండి మీరు నమ్మారు, నమ్మి వాళ్ళకు ఓటేశారు. నిజంగా నేను చెప్పాలంటే మేము ఎంత కష్టపడినామో నాకన్నా పదింతలు కష్టపడింది మన లీడర్లని కూడా చెప్పవచ్చు. రిజిస్టర్ ఆఫీసర్ పోయినప్పుడు కూడా వాళ్ళ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుని కాఫీ తాగిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది మన నాయకులే అని కూడా మనం చెప్ ఈ ప్రాంతంలో ఉండే నాయకులని చెప్పొచ్చు. వైఎస్ఆర్ వాళ్ళు ఏం చేశారంటే ఓటు కోసం వాళ్ళు వాళ్ళందరూ కూడా ఎన్నో కోట్లు తినేస్తారు. మీరు ఇచ్చిన ఎన్ని కోట్లు, మీరు ఇచ్చినది ఎవరికి లీడర్లకు ఇవ్వాల, మీ భూమి మీ సైటు మీరు రిజిస్టర్ చేసుకునే ఇచ్చారు. వెనక భాగం ఎంత, ముందు ఎంత, మధ్యలో ఎంత అనే దాన్ని కూడా ఒక క్లారిటీగా కూడా తీసుకొని ఒక పేపర్ మీద మీరు ఎవరు ఎంత ఇచ్చారనే విషయం రాసుకొని మొత్తం కూడా వాళ్ళకి డబ్బులు కట్టేసి ఆ పని కూడా మేము చేసిన ఘనతలు ఎవరంటే అది మన లీడర్లకే దక్కుతుందని కూడా చెప్తున్నాం. వైఎస్ఆర్ వాళ్ళు కూడా మీకు చెప్పారు, మేము రిజిస్ట్రేషన్ చేపిస్తాం, మేము పేపర్ ఇప్పిస్తాం. కనీసం మీ దగ్గరకు వచ్చి ఒక రోజైనా ఎమ్మెల్యే గాని వాళ్ళ సోదరులు మీరు మాట్లాడారా?
ఎంత ఫ్రీ పడదంగా వచ్చినావురా?
కనీసం వాళ్ళ వదిన కానీ వాళ్ళ భార్య కానీ అందరూ తిరుగుతున్నారు.
ఇప్పుడు తెచ్చేందో
వాళ్ళు ఏదైనా మీకు క్లారిటీగా చెప్పినారా?
ఏమన్నా చేసుకో.
ఏదైనా చెయ్యాలన్నా మళ్ళీ మీకు పేపర్ తిరిగి ఇప్పియాలంటే కూడా అది ఒక పరిటాల సునీతమ్మే ఇప్పిస్తుంది కానీ వైఎస్ఆర్ వాళ్ళు ఇప్పియరని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం.
పొద్దున్నే ఎనిమిదికే ఏంట్లో వస్తావు? ఆరు గంటలకి ఏడు గంటల ఏడు గంటలకి ఎనిమిది గంటలకు వచ్చి ఎన్ఎస్ గేట్ అంటే అట్లా ప్రచార రథమో యాదో ఒకటి ఎక్కువ పోతుంది.
ఆ రోజు ఆ పని నేను చేయకపోయింటే ఈ రోజు మీ భూములు కానీ మీ ఇల్లు అన్ని ధ్వంసం చేసి అది తోపు బ్రదర్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకునే వాళ్ళని ప్రత్యేకంగా మీకు గుర్తు చేస్తున్నాం.
ఉండి ఇంకా ప్రచార రథం ఏం చెప్తుంది వీడియో చూసి నీకు ఫోన్ చేస్తా. నువ్వు ఒకవేళ నిలిచిపోతే వీలైనంత తొందరగా ఎంఎస్ గేట్లోకి చేరుకో.
ఏది ఏమైనా నెక్స్ట్ వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం మీకు రావాల్సిన పేపర్ కూడా ఇప్పిస్తాం. ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లు ప్రతి ఇంటికి కూడా నేను కొలాయి పెట్టి ప్రతి ఇంటికి నీళ్లు ఇప్పిస్తానని ప్రత్యేకంగా ఇప్పుడుండే మా మహిళా సోదరులకు సోదరులకు అందరికీ కూడా చెప్తున్నాం.
పిల్లాడిల్లేము ఐదు వేలు ఈరోజు అట్లే. నాకే నాకు వద్దు పెద్ద, నీ సొమ్ము నాకు వద్దురా.
మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మన అన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి మేడం గారు ముగ్గురు కూడా కూర్చొని కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నారు. మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని ఆలోచనతో చాలా వరకు పేదవాళ్ళందరికీ ఎవరైతే మన మహిళలు ఉన్నామో ప్రతి ఒక్క మహిళకు కూడా నెల నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు.
లాస్ట్ జతలో ఉన్నాడు వెంకటేష్ అన్నాడు, తీద్దామనేది మాత్రం లేదు. కాండ ఎప్పుడు యాదప్ప
అదే మీకు ఇవన్నీ అందాయి తల్లి?
అల్ట్రానే రెండు వందల ఇరవై రూపాయలు.
కాకు వచ్చినాయి కదా, బాబు షూరిటీ బాబు చెప్పారు వచ్చినాయా? అందరికీ ఇచ్చినాం, అందరికీ ఇచ్చినాం. అందరూ కూడా చూసుకొని ఒక్కసారి చదువుకోవాలి. ఎందుకంటే తల్లికి వందనం కింద వాళ్ళు కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అమ్మఒడిని చెప్పి కేవలం ఒక బిడ్డకు మాత్రమే ఇచ్చారు. కానీ మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే తల్లికి వందనం కింద పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ కూడా ఆ పథకం వర్తించేలా కూడా మేము చేస్తున్నాం. ముఖ్యంగా మా మహిళలకి నెల నెల ప్రతి ఒక్క మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉండే మహిళకి నెల నెల పదహైదు వందల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి కూడా వేస్తాం. దాంతో పాటు సంవత్సరానికి వచ్చి మూడు సిలిండర్ కూడా మీకు ఫ్రీగా అందజేస్తాం. దాంతో పాటు మా మహిళలందరికీ కూడా అనంతపురం జిల్లాలో మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీగా ప్రయాణం కూడా మీకు ఉంటుందని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ప్రతి ఒక్క రైతన్న కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు కూడా అందజేస్తాం. ముఖ్యంగా మా మహిళలకు ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఫ్రీగా కూడా ఇస్తామని ప్రత్యేకంగా మహిళలు చెప్తున్నాం. దాంతో పాటు మన మహిళలకి చంద్రన్న పెళ్లి కానుక కూడా ఆడబిడ్డకి పెళ్లి చేస్తే చంద్రన్న పెళ్లి కానుక లక్ష రూపాయలు మీకు అందజేస్తాం. రంజాన్ తోఫా ఇస్తాం, చంద్రన్న సంక్రాంతి కానుక ఇస్తాం, దుల్హన్ పథకం కూడా మళ్ళీ అమలు చేస్తున్నామని ప్రత్యేకంగా మా ముస్లిం సోదరులు కానీ సోదరి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం. విదేశాల్లో చదువులు కూడా చదివిస్తాం. దాంతో పాటు ఎవరికైతే బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్సీలు కానీ యాభై సంవత్సరాలు కలిగిన ప్రతి మా సోదరునికి యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇస్తాం. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు మేము పెన్షన్ ఇస్తాం. దాంతో పాటు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా కలిపి జూలై నెలలో మాత్రం ఇప్పుడు పెన్షన్ వచ్చే వాళ్ళందరికీ ఏడు వేల రూపాయల పెన్షన్ వాళ్ళకి అందజేస్తామని కూడా చెప్తున్నాం. ప్రతి ఎవరెవరి ఇంటి దగ్గరికి వచ్చి మీకు అందరికీ కూడా మేము పెన్షన్ కూడా అందజేస్తాం. ఆగస్టు నెలలో అది నాలుగు వేల కూడా పెన్షన్ వస్తుందని కూడా చెప్తాం.
ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు మన అన్న చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఎవరికైతే ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లు ఇస్తాం, భోజనం సైకిల్ లేకపోతే రెండు చెట్లు సైకిల్ కూడా ఇస్తామని మన అన్న చంద్రబాబు నాయుడు మీకు అందరికీ చెప్పమన్న విషయం మీకు చెప్తున్నాం. దానికని తల్లి మీరు కూడా మీ అందరూ ఆశీస్సులు కూడా నాకు ఇవ్వాలి. లాస్ట్ టైం పాపంపేట అంటేనే ఒక తెలుగుదేశం కంచుకోట ఇది. ఈ కంచుకోటలో మొన్న బీటలు బాగున్నాయి, వైఎస్ఆర్ మెజార్టీ వచ్చింది. దయచేసి ఇప్పుడైనా మీరందరూ వాళ్ళు చెప్పిన మాట వినుకోకుండా మీరందరూ కూడా మంచి మనసు ఆస్వాదించి ఏ కుటుంబం న్యాయం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేసి సైకిల్ గుర్తుకు ఓటేయాలి. ఫస్ట్ ఓటు పార్థసారథి, నాలుగో నంబర్ పరిటాల సునీతమ్మ ఉంటుంది. దానికి రెండవ సైకిల్ కూడా మీరు ఓటు వేసి వెయ్యించి మంచి మెజార్టీతో మీరు గెలిపించాలని కోరుకుంటున్నాం. వైఎస్ఆర్ వస్తారు, డబ్బులు తీసుకొని వెయ్యి ఇస్తా, రెండు వేలు ఇస్తా, ఐదు వేలు ఇస్తామన్నారు. డబ్బులు అవన్నీ కూడా మనమే, మన పేదవాళ్ళతో దోసుకునే డబ్బులు అవి. అందుకని మీరు కూడా ఎవరైతే డబ్బులు ఇస్తారో వైఎస్ఆర్ వాళ్ళ డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం సైకిల్ గుర్తుకేయమని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా తెలియజేస్తుంటూ, మీరందరూ ఈ రోజు మూడు గంటల నుంచి మనం పాపంపేట మొత్తం అంతా కూడా పంచాయతీ తిరుగుతున్నాం. ఎక్కడ చూసిన మహిళలు కానీ మా సోదరులు కానీ అందరూ కూడా భారీ ఎత్తున వచ్చి నాకు ఘనంగా ఘన స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి, మహిళలకు కానీ, మా సోదరులకు కానీ, తెలుగుదేశం నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, బిఎల్ఏలు కానీ, సాధికార సారథులు కానీ, అదే క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, ముఖ్య నాయకులు కానీ, గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ, ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఎప్పుడూ లేని అంత భారీ ఎత్తున ఈ రోజు మంచి ప్రోగ్రాం కూడా పెట్టారు. మన మహిళలైతే వేలాది మంది ఈ రోజు తరలొచ్చారు. నేను అక్కడికి వచ్చి చూసేంత వరకు ఇంతమంది వస్తారని కూడా అనుకోలేదు. వేలాది మంది మహిళలు తరలొచ్చారంటే ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని ఆలోచనతో మా మహిళలందరూ కూడా నడం బిగించి ముందుకడిగేసిన మా మహాశక్తి మా మహిళలకి పాదాభివందనం కూడా చేయాలి. ఎందుకంటే ఎన్ని కిలోమీటర్లు ఈరోజు నడిచారు, ఎవరి మొహంలో కూడా నలకనేది లేకుండా నవ్వుతూ కూడా పోతూ ప్రతి ఒక్కరిని టచ్ చేస్తూ మా అక్క కోటేయండి, సైకిల్కు ఓటేస్తే మంచి మెజార్టీతో గెలిపిస్తే ఈ పథకాలు వస్తాయి, మన జీవితాలు కూడా బాగుపడతాయని కూడా చెప్పారు. ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలు ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. దాంతో పాటు డిగ్రీ పూర్తయిన పిల్లలకి వాళ్ళు కూడా నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి కూడా వాళ్ళకి ఇస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
మరి అధికారులు కూడా, ఆఫీసర్లు కూడా ఈ ఏరియాలో కూడా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకు కూడా నేను ఒకటే వినపం, అన్న మీరందరూ మా సోదరులుగా భావిస్తున్నా, మా తమ్ముళ్ళుగా భావిస్తున్నా, మా చెల్లెలుగా అక్కగా భావిస్తున్నా. టీచర్స్ కానీ, ఉపాధ్యాయులు కానీ, డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా సరే పనిచేసే వాళ్ళంతా, ప్రభుత్వం పనిచేసే వాళ్ళందరూ సైకిల్ గుర్తుకు ఓటేయాలని ప్రత్యేకంగా వాళ్ళందరినీ మా పాపంపేట పంచాయతీ నుంచి కూడా పేరు పేరు కూడా నేను కోరుకుంటున్నా. ఒకటో తారీఖు ఒకటో తారీఖు కూడా శాలరీస్ కూడా కరెక్ట్ గా మా నాన్న చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మరొకసారి చెప్తున్నాం. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ ఈ రాష్ట్రాన్ని చేసుకున్న పరిటాల సునీతమ్మకు అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. ఈ రాష్ట్రాల్లో కూడా పేద ప్రజలందరూ కూడా అండగా ఉండి ఎవరు కూడా ఇబ్బంది పడుకోకుండా ఉండాలంటే అది ఒక పరిటాల సునీతమ్మ ఎమ్మెల్యే అయితేనే ఈ ప్రాంతాలన్నీ కూడా బాగుంటాయి. లేదంటే వైఎస్ఆర్ వాళ్ళు ఇప్పటికే చాలా మందిని ఇబ్బంది పెట్టారు. రెండు సెంట్ల భూమి ఉంటే కూడా ఒక సెంటు వాళ్ళకి రాపించుకోవడం, ఒక సెంటు వాళ్ళు తీసుకుంటున్నారు. ఇదే పంచాయతీలో వైఎస్ఆర్ లీడర్లు వాళ్ళ జేబుల్లో కూడా డబ్బులు తీసి ప్రకాష్ రెడ్డిని కూడా గెలిపించుకున్నారు. కానీ ప్రకాష్ రెడ్డి పనీని పక్కన పడిన పనినంతా పూర్తి చేసుకున్నాడు. కానీ వైఎస్ఆర్ జోబులు మాత్రం చిల్లు పడిన విషయం మా లీడర్ సోదరులు కూడా తెలుసుకోవాలి. ఇప్పుడన్నా వైఎస్ఆర్ సోదరులు కూడా తెలుసుకొని రండి, మా కార్యకర్తలతో మా లీడర్తో కలిసి మీరు కూడా పని చేయండి. తప్పకుండా ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చేసుకుందామని మరొక్కసారి ఆ సోదరులు కూడా నేను పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ తల్లి ఈ నెల పద్మూడో తారీఖు ఎలక్షన్ పెద్దవాళ్ళు కానీ ఆడవాళ్ళందరూ కూడా వెళ్ళి, యూత్ కూడా వెళ్ళి, ఉదయమే వెళ్ళి మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేసి వెయ్యించి నన్ను మంచి మెజార్టీతో మీరందరూ కూడా గెలిపించాలని మరొక్కసారి మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం. అమ్మ, మన మహిళలు అనుకుంటే ఏదైనా చేయగలరు తల్లి. ఇంట్లో మీ భర్తలకి మీ పిల్లలు కూడా మీరు చెప్పి సైకిల్ గుర్తుకు ఓటేసేయాలని ప్రత్యేకంగా మా మహిళా సోదరిమణులు కానీ మా సోదరులందరినీ కూడా పేరు నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మళ్ళీ గెలిస్తేనే మళ్ళీ ఒకసారి వస్తా, మీ సమస్యలు కూడా తెలుసుకుని పోతాం. నా కోడలు కూడా ఒక్కసారి వచ్చింది, నేను వచ్చినాను, మా లీడర్లందరూ కూడా తిరిగారు. మీ సమస్యలు చెప్పినవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం. తప్పకుండా చేస్తానని మీకందరికీ కూడా మాటిస్తూ సెలవు తీసుకుంటా. గెలిచిన తర్వాత మరొకసారి విజయోత్సవాలు కూడా మనం చేసుకుందామని పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ మా లీడర్కు మరొక్కసారి పేరు పేరు నమస్కారం చేస్తున్నాం. ఇంత పెద్ద ప్రోగ్రాం అరేంజ్ చేసిన దానికి పేరు పేరు మా మహిళలైతే భారీ ఎత్తున పాపం చాలా నమ్మా వాళ్ళు ఎంత కష్టపడినా నడిచి అలసిపోయినారు. అయినా కూడా పాపం చేస్తున్నారు. దానికని వాళ్ళకి కూడా సపోర్ట్ గా ఇళ్లలో ఉండే మహిళలు కూడా చేయాలని మరొకసారి పేరు పేరున నమస్కారం కూడా తెలియజేసుకుంటూ సెలవు.